పత్తి పంటలో మొదటి దఫా ఎరువులు ఏం వేయాలని ఆలోచిస్తున్నారా? అయితే మీకోసమే వీడియో. పత్తి విత్తనం పెట్టిన ఇరవై నుండి నలభై రోజుల్లోపు ఈ మొదటి దఫా ఎరువులు అనేది వేసుకోవాలి. ఇందులో యూరియాని ఒక ఇరవై ఐదు కిలోలు వేసుకోవాలి. ట్వంటీ ట్వంటీ లేదా డిఏపిని ఒక ముప్పై కిలోల వరకు వేసుకోవాలి. పొటాష్ని ఒక పదిహేను కిలోలు వేసుకోవాలి. దీంతో పాటు ముఖ్యంగా మీరు ఫార్ములా ఫోర్ అంటే సూక్ష్మ పోషకాలు కలిగి ఉన్న ఎరువు ఏదైతే ఆగ్రోమిన్ సాయిల్ అని మార్కెట్లో ఉంది, మిగతా బ్రాండ్స్ కూడా ఉన్నాయి, మీరు ఏదైనా వేసుకోవచ్చు. దీన్ని ఒక ఐదు నుండి పది కిలోల వరకు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకోవడం వల్ల లాభాలు ఏంటంటే, ఈ యూరియా వేసుకోవడం వల్ల మనకు పంట ఏపుగా పెరగడానికి, గ్రీనిష్గా రావడానికి, పచ్చగా రావడానికి ఉపయోగపడుతుంది. ఈ డిఏపి లేదా ట్వంటీ ట్వంటీ వేసుకోవడం వల్ల మనకు లాభం ఏంటంటే పత్తి యొక్క వేరు వ్యవస్థ బలంగా దృఢంగా ఉండడానికి పనిచేస్తుంది. ఇక పొటాష్ వాడడం వలన పత్తి యొక్క రోగ నిరోధక శక్తి పెరగడమే కాకుండా నాణ్యమైన కాయలు రావడానికి కూడా పనిచేస్తుంది. ఇక ఫార్ములా ఫోర్ లాంటివి వాడడం వలన సూక్ష్మ పోషకాలు పత్తిలో రాకుండా పత్తి ఏపుగా పెరగడానికి కూడా పనిచేస్తుంది. ఇలా సరైన ఎరువులు రైతు వాడటం వలన మొక్కకు కావాల్సిన అన్ని పోషకాలు అంది మొక్కకు కొమ్మలు పూత రావడమే కాకుండా ఆరోగ్యంగా పెరుగుతుంది. వెంటనే ఈ విషయాన్ని పత్తి సాగు చేస్తున్న రైతులకు షేర్ చేయండి. ఇక వ్యవసాయంలో ఎప్పటికప్పుడు కొత్త విషయాలు తెలుసుకోవాలంటే వెంటనే మన Sai Rythu Badi పేజీని ఫాలో అవ్వండి.